సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
అప్పట్లో అయితే ప్రకృతిలో దొరికే పూలు, ఆకులతో రంగులు తయారు చేసుకొని వాటితో హోలీ ఆడుకునే వాళ్ళు. క్రమంగా వాటిని తయారు చేసేవారు తగ్గిపోయి రెడీమేడ్ రంగులతో సంబరాలు చేసుకుంటున్నారు. మరికొందరైతే ఇంజన్ ఆయిల్, పేడ నీళ్లు, కోడిగుడ్లు, టమాటాలు ఇలా పిచ్చి రకాలుగా అన్నట్లుగా పలు రకాలుగా హోలీ సంబరాలు జరుపుకుంటున్నారు. ఎలా జరుపుకున్నా అది కేవలం స్నేహితుల మధ్య సంతోషంగా ఆనందశాల మధ్య జరగాల్సిన పండుగ. కానీ కొందరు చేసే పనుల వల్ల హోలీ వేడుకలు కాస్త గొడవలకు దారితీస్తుంటాయి. అలా ఓ కోడిగుడ్డు వల్ల గొడవ జరిగి అది కాస్త ఓ మహిళ ప్రాణాల మీదకు తెచ్చింది. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో జరిగింది. అసలేం జరిగిందో తెలుసుకుందాం. తిప్పన్నపేట గ్రామంలో హోలీ పండగలో రక్తం చిందింది. ప్రకాష్ అనే వ్యక్తి స్నేహితులపైకి కోడిగుడ్లు విసురుతుండగా ఓ కోడిగుడ్డు రమ అనే మహిళ ఇంట్లోకి వెళ్లి పడింది. దీంతో ఇంట్లోకి కోడిగుడ్డు విసిరింది ఎవరని రమా కుమారుడు రిషి ప్రశ్నించడంతో గొడవ మొదలైంది. దీంతో కోపానికి గురైన ప్రకాష్ ఇంట్లోకి వెళ్లి రిషిపై దాడి చేశాడు. కుమారునిపై జరుగుతున్న దాడిని అడ్డుకునేందుకు రమ వెళ్ళగా అక్కడ ఉన్న కొడవలి తీసుకొని ప్రకాష్ దాడి చేశాడు. రమ మెడపై వేటు పడడంతో తీవ్రంగా గాయపడిన ఆమెను వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తీవ్ర రక్తస్రావం జరగడంతో ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.